ఓం గం గణపతే నమః. రవి మహర్దశలో బుధ అంతర్దశ ఫలితంలో తెలుసుకోండి. లైన్ బిఎస్కే ప్రసారాల సిద్ధాంతి, వాయిస్ ఆఫ్ 1952 BSK Prasad సిద్ధాంతి. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయమును కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో మీకు బంధుమిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి. ఈ ఛానల్ని ఎవరైనా ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్. గురువుగారు నమస్కారం. నిన్నటి వరకు కూడా మనము రవి మహాదశలో రవి అంతర్దశ గురించి, చంద్ర అంతర్దశ గురించి, కుజ అంతర్దశ గురించి, రాహు అంతర్దశ గురించి, గురుడు అంతర్దశ గురించి, శని అంతర్దశ గురించి మనం చెప్పుకున్నాము. మనము ఈ రోజుని బుధ అంతర్దశ గురించి మీరు చెప్తానని మాట ఇచ్చారు. కాబట్టి ఈ రోజుని రవి మహాదశలో బుధ అంతర్దశ గురించి మీరు వివరంగా చెప్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా రవి మహాదశలో బుధ అంతర్దశ ఏ ఏ ఫలితాలు చేస్తుంది, ఏ స్థానంలో అంటే మీరు లగ్నాత్తు కోణములు, లగ్నాత్తు కేంద్ర కోణంలో ఉన్నాడలా అది చెప్తారు. తర్వాత షష్టాష్టమ 1000 స్థానంలో చెప్తుంటారు. ఇవన్నీ కూడా నాకు వివరంగా చెప్తారని నేను భావిస్తున్నాను. అదేవిధంగా శాంతి లేకుండా శాంతులు చెప్పండి. ద్వితీయ సప్తమ స్థానాలు ఉంటే మార్గం అవుతుందంటారు. దానికి తగ్గ శాంతులు కూడా మీరు చెప్పండి. గురువుగారు నమస్కారం. ఓం గం గణపతి నమః. అలాగే చెప్తాను నాయన, ఈ యొక్క రవి మహర్దశలో బుధ అంతర్దశ గురించి ఈ రోజుని ఫలితములు చెప్పుకుందాము. రవి మహర్దశ 6 సంవత్సరాల కాల పరిమితి ఉంటుంది. బుధ అంతర్దశ 18 నెలల 6 రోజులు ఉంటుంది. అయినట్టయితే రవి మహర్దశ కానీ మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కానీ జాతకరీత్యా కూడా బాగున్నట్టయితే అంతర్దశలో బాగున్నా బాగుపోయినా ఏమీ పర్వాలేదు. అదేగాని రవి మహర్దశ బాగోకపోతే, మహాదశ బాగోకపోతే అంతర్దశలో బాగుంటే కొంచెం సపోర్ట్ ఇస్తాయి, బాగోపోతే ఇంకొంచెం పాడవుతాయి. కాబట్టి మీరు గ్రహించగలరు. ఈ యొక్క రవి మహాదశలో బుధ అంతర్దశ ఇందులో ఏంటంటే సూర్యదశలో బుధుని యొక్క అంతర్దశ అందు బుధుడు లగ్న లగాయతు కేంద్ర కోణంలో కానీ ఉచ్చన్ను కానీ శుభగ్రహతుడే ఉన్నట్లా. అంటే కేంద్ర కోణాలు అన్నట్టయితే మనం చెప్పుకున్నాము 1, 4, 7, 10 స్థానాలు. కోణాలు అన్నట్టయితే మటుకు 1, 5, 9 స్థానాలు. బుధునికి ఉచ్చ అన్నట్టయితే మటుకు మీకు కన్యారాశి బుధునికి ఉచ్చ, బుధునికి స్వక్షేత్రం మటుకు కన్యా మిథునం. కాబట్టి ఇటులో ఉన్నప్పుడు కానీ సరే శుభగ్రహ యుతుడై ఉన్నాడలా అంటే గురుడితో కానీ శుక్రుడితో కానీ పౌర్ణమి చంద్రుడితో కానీ కలిసినట్లయితే శుభగ్రహయుతుడు వీటిలో ఉన్నట్టయితే మటుకు ఆ భుక్తి అందు మీకు పుత్ర అభివృద్ధి ఉంటుంది. సంతాన ధార అభివృద్ధి అంటే సంతానము, భార్య, పిల్లలు వీళ్ళందరూ కూడా అభివృద్ధిగా ఉంటారు. తర్వాత మీకు మీ తోటి వారితోటి సమానమైన స్నేహం కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
బంధువులకు ఉపకారం చేస్తారు, మీరు బంధువుల చేత ఉపకారం చేయించుకుంటారు. తర్వాత మీకు వాక్పటుత్వం ఉంటుంది, మీ వాక్ శక్తి ఉంటుంది, మీ మాటలు ప్రతి వాళ్ళు కూడా వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు మానసిక ఉల్లాసం, మానసిక ధైర్యం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వస్త్రాలు, అలంకారాలు కూడా కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా బాగున్నాయని నేను చెప్తున్నాను. మీకు ఇది కూడా కాకుండా మీరు దేవతలంటే భక్తిగా ఉంటారు, బ్రాహ్మణులంటే భక్తిగా ఉంటారు, గురువులన్నీ కూడా భక్తిగా ఉంటారు. ఈ యొక్క దశ అంటే రవి మహాదశలో బుధ అంతర్దశ బుధుడు కానీ బాగున్నట్లయితే పితృమాతృ సేవ, మాతాపితరులకి సేవలు కూడా చేసుకునే అవకాశాలు మీకు అన్ని విధాలు కూడా బాగుంది. తర్వాత గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు, రాజానుగ్రహం కూడా ఉంటుందని చెప్తున్నారు. తర్వాత మీ యొక్క సంపాదన మొదలైన అన్ని రకాలు కూడా బాగుంటాయి. నూతన వస్తువుల సంపాదన, వజ్రమాణిక్యాల యొక్క సంపాదన కూడా బాగుంటుంది. అంటే అన్నీ కూడా ఆల్ యాంగిల్స్లో అన్నీ కూడా మంచి పనులు, మంచిగా పాజిటివ్ థింకింగ్తో ఉంటాయి. అయితే ఇదంతా కూడా బుధుడు కానీ నీచ స్థానంలో ఉన్నప్పుడు కానీ సరే, శత్రుగ్రహాలతో కలిసినప్పుడు కానీ సరే, షష్టాష్టమ వ్యయంలో 6, 8, 12 నెలల్లో ఉంటే ఇవన్నీ కూడా రివర్స్లో ఉంటాయి ఫలితాలు, మీరు గ్రహించాలి. ఈ యొక్క బుధగ్రహ భాగ్యం ఉంది కానీ పంచం ఉంది కానీ ఉన్నాడలా అంటే భాగ్యము అన్నట్టయితే 9 ఇల్లు, పంచమం అంటే 5 ఇల్లు, అంటే లగ్నం లగాయతు నేను చెప్తున్నాను. వీటిలో కానీ ఉన్నట్టయితే మటుకు రాజసన్మానం, అనేక రకాలుగా గౌరవము, కర్మాభివృద్ధి, మీరు చేసే పనులన్నీ కూడా అభివృద్ధిదాయకంగా ఉంటాయి. మీరు ధర్మ ప్రవర్తనగా మెలుగుతూ ఉంటారు. తర్వాత గురుదేవార్చన కూడా చేస్తుంటారు. అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను. అయితే ఈ లగ్నం లగాయతు ఈ యొక్క బుధగ్రహ షష్టాష్టమ వ్యయములందు కానీ నీచ అందు కానీ బుధుడు ఉంటే అక్కడ ఆటోమేటిక్గా కలహం వస్తుంది, తర్వాత దేహబాధ వస్తుంది, అనేక రకాల కూడా ట్రబుల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులతోటి విరోధాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ బంధువులతోటి, మీ యొక్క ఫ్రెండ్స్ తోటి కూడా ఈ యొక్క అనవసరమైన గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కొన్ని కొన్ని విపత్కర పరిస్థితుల్లో జాతకం ఇంకొంచెం అవయోగాలుగా ఉన్నట్టయితే కారాగృహ ప్రవేశం కూడా వస్తుంది. జామీన్ మీద బయటకు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. నిగల బంధనము అంటే ఏంటంటే జైలు పడే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అన్యగ్రామ వాసము అంటే మీరు వేరే గ్రామంలో కూడా నివాసం ఏర్పాటు చేసుకోవడం అనేది కూడా ఉంటుంది. అనారోగ్య భయములు, ఆరోగ్యం బాగుండదు, అనారోగ్యంతో నిరంతరం కూడా భయం చెందుతూనే ఉంటారు. ఈ భుక్తి అందు ఆది అందు అంటే ఈ యొక్క భుక్తి అందు అంటే బుధగ్రహ రవి మహాదశలో బుధాంతర్దశ అందు ఆది అందు తర్వాత అంశమందు కూడా కష్టాలు ఉంటాయి, మధ్యాహ్న సౌఖ్యం ఉంటుందన్నమాట. అంటే బుధగ్రహ అంతర్దశ షష్ఠ అష్టమ వ్యయ స్థానాల్లో ఉన్నట్టయితే అని చెప్తున్నాను. అయితే ఈ యొక్క బుధుడు రవిగ్రహంతో కానీ కలిసినట్టయితే అంటే రవి బుధుల కాంబినేషను బుధాదిత్య యోగం అని అంటుంటాము. శరీర తాపము అంటే ఆ యొక్క దేహానికి అనారోగ్యము, శిరోరోగము అంటే సైకలాజికల్ డిప్రెషన్స్ కానీ, తలనొప్పి కానీ ఎటువంటి ఉంటూ మైగ్రేన్ కానీ ఉండొచ్చు. స్థాననాశనము, స్థాన చలనము, తర్వాత రాజుల వలన భయము, అంటే గవర్నమెంట్ నుంచి కూడా భయం ఉంటుంది. అదే కానీ ఈయన కానీ చంద్రునితో కలిసినట్టయితే మూన్ పొజిషన్ అంటే ఈ యొక్క బుధుడు చంద్రగ్రహంతో కలిసినట్టయితే అలా విద్యాభివృద్ధి, ఎడ్యుకేషన్ వీళ్ళకి డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. చదువుకున్న వాళ్ళు ఏంటంటే రీసెర్చ్లోకి వెళ్తారు, లేదంటే పిల్లలకి అన్ని విధాలా కూడా బాగుండే అవకాశం ఉంది. తత్వ విచారణ, ఇది పెద్దవాళ్ళు అయినట్టయితే మటుకు ఈ యొక్క రవి అంతర్దశలో బుధ, రవి మహాదశలో బుధ అంతర్దశలో తత్వ విచారణ ఉంటుంది. తర్వాత గానములందు ప్రీతి కలుగుతుంది, అనేక రకాలుగా మంచి కలుగుతుంది. అయితే ఇక్కడ బుధుడు కుజుని యొక్క సంబంధ వీక్షణంలో ఉన్నాడలా అంటే ఈ యొక్క రవి మహాదశలో బుధ అంత్యదశలో ఈ యొక్క బుధుడు కుజునితోటి అంటే మానసుతోటి కాంబినేషన్ అయినట్టయితే అక్కడ భూనాశనము, భూమికి ట్రబుల్ వస్తుంది, మీ చేతిలో జారిపోయే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కొన్ని కొన్ని పరిస్థితుల్లో భార్యకు అనారోగ్యం వస్తూ ఉంటుంది, భార్య వియోగం కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. తర్వాత అన్నగారి ద్వేషం ఉంటుంది, తర్వాత అనవసరంగా తలనొప్పి ఉంటుంది, తర్వాత నేత్ర వ్యాధి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రవి బుధునితోటి రవి మహాదశలో బుధ అంత్యదశలో బుధుడు కుజునితోటి కాంబినేషన్ అయినట్టయితే ఇక్కడ నెక్స్ట్ ఇంకో గ్రహ గురునితోటి కాంబినేషన్ అయినట్టయితే అంటే జూపిటర్ తోటి జాయిన్ అయినట్టయితే ఏమవుద్దంటే అక్కడ పుత్రవృద్ధి అంటే పాజిటివ్ వేస్లో ఉంటాయి, పుత్రవృద్ధి, సంతానం డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వస్త్ర అలంకార ప్రాప్తి, మీరు కావలసిన బట్టలు అవి కొనుక్కునే అవకాశాలు ఉన్నాయి, కావలసిన అలంకారాలు కూడా నెరవేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీకు గవర్నమెంట్ నుంచి కానీ రాజుల వల్ల నుంచి కానీ మీకు పెద్దవారి వాళ్ళ నుంచి కానీ ధన రాబడి, ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇటువంటి మంచి ఫలితాలు కూడా కలిగే అవకాశాలు మీకు ఎక్కువగా ఉంటాయని నేను చెప్తున్నాను. అయితే రవి మహాదశలో బుధ అంతర్దశలో ఈ బుధుడు శుక్రుడితో కాంబినేషన్ అయితే అంటే వీనస్ కన్నా కాంబినేషన్ అయినట్టయితే ఎలా ఉంటుందంటే ముందర వాహన సౌఖ్యం ఉంటుంది, వెహికల్ మీకు బాగుంటుంది. 4 వీలర్స్ కానీ మల్టీ వీలర్స్ కానీ 2 వీలర్స్ కానీ మీకు ఉంటుంది. తర్వాత కలత్ర సౌఖ్యము, భార్య వలన సౌఖ్యం ఉంటుంది. లైఫ్ పార్ట్నర్ మీకు అన్ని విధాలు కూడా మంచి బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు తలచిన కార్యాలు ప్రతి కార్యక్రమం కూడా నెరవేరే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. శుక్రునితో సంబంధం అయినట్టయితే మీకు సంగీత సాహిత్యాలన్నీ కూడా ప్రీతి కలిగి ఉంటుంది. తర్వాత మీరు సంగీత సాహిత్యాలు నేర్చుకుంటారు, లలిత కళల్లో ప్రవేశం ఉంటుంది, ప్రావీణ్యం కూడా పొందే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క రవి మహాదశలో బుధ అంత్యదశలో ఈ యొక్క బుధుడు శని యొక్క కాంబినేషన్లో ఉన్నట్టయితే, శనీశ్వరుని యొక్క కాంబినేషన్లో కానీ ఉన్నట్టయితే అప్పుడు ఏం జరుగుతుంది అన్నట్టయితే భూ సంపాదన ఉంటుంది, భూమి బాగుంటుంది, దాస్య జనం ఉంటుంది, మీకు దాస్యదాస్య జనం ఉంటుంది, తర్వాత పశులాభం ఉంటుంది, యత్నకార్య లాభాలు ఉంటాయి, అనేక రకాల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇది అయితే ఇక్కడ ఈ యొక్క బుధగ్రహ లగ్నం లగాయతు ఎక్కడ ఉంటే ఏంటి, ఎవరితో కలిస్తే ఏంటని మనం చెప్పుకున్నాము. ఇప్పుడు బుధగ్రహ దశానాథుడైన రవికి బుధుడు కేంద్ర కోణంలో కానీ, అంటే ఇన్నాళ్ళు కూడా లగ్నానికి చేసుకున్నాము, ఇప్పుడు దశానాథుడైన రవికి బుధుడు కేంద్ర కోణంలో అంటే 1, 4, 7, 10 స్థానంలో కానీ, కోణములు అంటే 1, 5, 9 స్థానాల్లో కానీ, తృతీయ లాభంలో కానీ అంటే 3, 11 నెలల్లో కానీ శుభగ్రహంతో కలిసి ఉన్నాడు అలా అటువంటప్పుడు ఫైనాన్షియల్ సపోర్ట్ ఫుల్ ప్లెడ్జ్డ్గా బాగుంటుంది. తర్వాత బంధువులకు ఉపకారం చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కళ్యాణం శోభ జరిగే అవకాశం ఉంది. విచిత్ర గృహ నిర్మాణము, రకరకాల గృహాలు కొంచెం అలంకారాలతో కూడింది మంచి గృహ నిర్మాణం చేసుకుంటారు. తర్వాత మీరు వాక్ పటిమ ఉంటుంది, వాక్ వివాదంలో మీరే జయం పొందుతుంటారు. తర్వాత అనేక రకాల వస్త్రాలు మందులు కూడా కొనుక్కుంటారు. విద్యాగోష్ఠి మీరు ఎడ్యుకేషన్ వైజ్ కూడా చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయి. తీర్థయాత్రా ఫలం కూడా ఉంటుంది మీకు. మహాత్ముల యొక్క దర్శనం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నేను చెప్తున్నాను. అయితే ఈ దశానాథుడైన రవికి బుధగ్రహ పంచమ భాగ్యస్థానంలో ఉన్న బుధుడు ఉన్నల్లా అంటే 5వ ఇంట్లో కానీ 9వ ఇంట్లో కానీ బుధుడు ఉన్నట్టయితే పుత్ర సంతాన వృద్ధి, అంటే పంచమ అంటే పుత్రస్థానము, తర్వాత భాగ్యం అన్నట్టయినా ద్వితీయ పుత్రస్థానము, ఈ రెండింటిలోనూ కూడా మంచిగానే కలుగుతుంది. శుభగ్రహంలో కలిసి ఉన్న సమస్త సౌఖ్యంలో కూడా ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. ఇక నెక్స్ట్ ఏంటంటే దశానాథుడైన బుధుడు దశానాథునికి అంటే దశానాథుడైన రవికి అంతర్దశానాథుడు బుధుడు షష్టాష్టమ 1000 స్థానంలో ఉన్నల్లా 6, 8, 12 స్థానాలు కానీ ఉన్నట్టయితే మటుకు పాపగ్రహంతో కానీ కలిసినట్టయితే అప్పుడు ఏమవుతుందంటే ఈ భుక్తి కలహాలు వస్తాయి, స్థాన భ్రష్టత్వాలు వస్తాయి, తర్వాత శత్రు చోర బాధ వస్తుంది, బంధునాశనం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇన్ని రకాలుగా చెడు ఫలితాలు ఉన్నాయండి. అయితే ఇక దశానాథుడైన రవికి వీరు బుధుడు అంతర్దశానాథుడు ద్వితీయ సప్తమ స్థానంలో ఉన్నాడలా అంటే రెండో ఇంట్లోనో ఏడో ఇంట్లో కానీ ఉన్నట్టయితే మారక భయము అంటే మరణ భయం కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. అయితే దీనికి రెమెడీస్ ఏమిటి అన్నట్టయితే మటుకు 1000 పర్యాయంలో విష్ణు జపం చేయాలి. అంటే విష్ణువుకి జపం చేయాలి. రోజుకి 1000 పర్యాయములు జపని 1000 వంటిని ఒక 41 రోజులు చేస్తే ఫలితం ఉంటుంది. రజత ప్రతిమ దానం చేయాలి. వెండి వెండి యొక్క దేవతామూర్తి యొక్క విగ్రహాన్ని కూడా దానం చేస్తే అన్ని విధాలు కూడా మంచిది, ఆరోగ్యం వస్తుందని ఆ యొక్క శాస్త్రం చెబుతుంది. అయితే ఇక్కడ రవి మహాదశలో మనం టోటల్గా ఆలోచన చేసుకున్నట్టయితే రవి మహాదశలో బుధాంత దశలో 1, 4, 7, 10 స్థానంలో కానీ, 1, 5, 9 స్థానంలో కానీ, 3, 11 స్థానంలో కానీ, 2, 5, 9 స్థానంలో కానీ ఉన్నట్టయితే అనేక రకాలుగా మంచి ఫలితాలు వస్తాయని చెప్తున్నాం. అదేవిధంగా షష్టాష్టమ వ్యయములు అంటే 6, 8, 12 స్థానాల్లో ఉన్నట్టయితే చెడు ఫలితాలు కలుగుతాయని చెప్తున్నాను. కాబట్టి మీరు దీన్ని చూసి గ్రహించగలరని అలా భావిస్తున్నాను. అమ్మ, ఇప్పుడు అంతా అర్థమైంది కదా నీకు. మరలా ఇంకో వీడియోలో ఇంకో దాని గురించి చెప్పుకుందాము. ధన్యవాదములు గురుగారు, చాలా బాగా సెలవిచ్చారు. రవి మహాదశలో బుధాంత దశ గురించి అన్నీ కూడా వివరంగా మాకు సెలవిచ్చారు. అయినట్టయితే మరలా రేపటి రోజుని రవి మహాదశలో కేతు గురించి కూడా మీరు చెప్తారని నేను భావిస్తున్నాను. నమస్కారం గురువు గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasada Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.